शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
అడిగి వారితో పరిష్కరించుకోవాలి. ఫోన్లు చేసి పొద్దుమూకులు దాదాపు అట్లా విసిగించొద్దండి. మీకు ఎక్కడ ఎవరి మార్కులు తక్కువ ఉంటే వాళ్ళతో మీ తప్పొప్పు లేదో చెప్తారు, వాళ్ళు సరిదిద్దుకోవాలని మాత్రమే కోరుకుంటున్నాము. మరి మొదటగా పాడినటువంటి మంజర్ల వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై మార్కులు, తుమ్మిళ్ళ వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఐదున్నర మార్కులు, డోన్ లక్ష్మంపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై మూడు మార్కులు, ధర్మారం వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఆరు మార్కులు, పుల్లగుమి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఆరు మార్కులు, ఉయ్యాలవాడ వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై రెండు మార్కులు, సాతర్ల వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఒకటిన్నర మార్కు, మారుతి భజన మండలి పరదేపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఎనిమిది మార్కులు, లక్ష్మంపల్లి వడుగూరు లక్ష్మంపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై తొమ్మిది మార్కులు, జులకల్ వారికి వచ్చినటువంటి మార్కులు నూట డెబ్బై ఐదున్నర మార్కులు, గురుదొడ్డి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై మూడున్నర మార్కులు, శంకరాపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై రెండున్నర మార్కులు, గుర్రప్పాడు వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై రెండున్నర మార్కులు, రాయనపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఆరున్నర మార్కులు, కొండాపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట అరవై రెండు మార్కులు, మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట తొంభై నాలుగున్నర మార్కులు, బుడ్డారెడ్డిపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట ఎనభై ఆరున్నర మార్కులు. మరి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అండి. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలి. సాతర్ల వారు వేణుగోపాల స్వామి భజన మండలి వారు పద్నాలుగో బహుమతి అందుకోవడానికి దయచేసి ఒక వ్యక్తి వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. సాతర్ల వారు పద్నాలుగో బహుమతి. సాతర్ల వారు ఎవరైనా ఉన్నారండి? సరే, ఒకటో బహుమతి అందుకోవడానికి మల్లికార్జున స్వామి భజన మండలి పరదేపురం వాళ్ళు రావాలండి. గౌరవనీయులు పెద్దలు బహుమతి దాతలు లక్ష్మీరెడ్డి గారు వేదికపైకి వచ్చి మళ్ళీ మల్లికార్జున స్వామి భజన మండలి వారికి మొదటి బహుమతి అందించాలని కోరుకుంటున్నాము. చాలా వాళ్ళు ఆల్రెడీ అప్డేట్ చేసినాం. తీయండి సార్. ఆదిత్య ఇక్కడ ఇక్కడ అయ్యగారు ఇక్కడ అయ్యగారు మొత్తం తీసే ఇంకేం లేదు. ఇవి ఒక్కటి ఉండండి, కాలేజ్ ఒక్కటి ఉండండి, మిగతా అవన్నీ పూర్తి తీసేవి.
ఫస్ట్ అయిపోయింది. తర్వాత మనం మీరు సన్మానాల వరకు ఒకసారి గట్టి క్లాప్స్ అండి పెట్టడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. పరదేపురం వారు ఒకసారి మీరు అమౌంట్ చూసుకోండి సార్. పెద్ద అమౌంట్లు ఇంటికి పోయినాక ఫోన్లు చేసి సార్ మావి తక్కువ ఉన్నాయి, వెయ్యి తక్కువ ఉన్నాయి, ఐదు వందలు తక్కువ ఉన్నాయని ఫోన్లు మాత్రం రానియొద్దండి. పరదేపురం వారు గుర్రపాడు వారు దయచేసి వేదిక పైకి రావాలండి. మరి వారు ఇద్దరు లేరు కనుక రఘు గారు దయచేసి వేదిక పైకి రావాలి. బహుమతి దాతలు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు ఆంజనేయులు గౌడ్ గారు కుమారులు రావాలని కోరుకుంటున్నామండి వాళ్ళని.
సార్ మాకు శంకరాపురం నుండి
నువ్వైతే తీసుకో, తీసుకొని నీకు మేము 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 ఫిఫ్టీ ఫిఫ్టీ చేసి మేము తీసుకుంటాం పైసలు.
ఓకే సార్. ఇప్పుడు ఇది రెండో ప్రైజ్ సార్.
నువ్వు ఏదో ఒకటి తీసుకో, వాళ్ళు ఏది ఇస్తాను తీసుకో. అక్కడ చూడండి సార్. రెండో బహుమతి దాత
కృష్ణ
గుర్రపాడు వారు ఎవరైనా ఉన్నారండి? గుర్రపాడు వారిని కూడా రొకే తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మళ్ళా సపరేట్
మూడో బహుమతి దాత జయరాములు గారు గౌరవనీయులు పెద్దలు ఎంపీటీసీ ఎక్కడున్నా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
ఇది ఇది ఎంత ఇచ్చిన
రెండు యువతలకు వచ్చి ఈయనకి ఇచ్చేసాను. మూడో బహుమతి అండి, ధన్యవాదాలు. ఓకే ఓకే. ఇది పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు పదహైదు వేలు అంటే నాలుగో బహుమతి పెద్దలు సీనియర్ కళాకారుడు వెంకటేశ్వర రెడ్డి గారు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. బహుమతి అందుకోవడానికి ఉయ్యాలవాడ వారు, ఉయ్యాలవాడ మరి వారు ఎవరు లేరండి. కళాకారులు ఎవరైనా వేదికపైకి రావాలి సార్. ఉయ్యాలవాడ వారి తరపున కళాకారులు, భజన కళాకారులు ఎవరైనా రండి. నారాయణ గారు మీరే రండి, మీ చేతులకు అందుకుందండి.
నరసింహ బాయనా? నరసింహ
పదహారున్నర మాకు ఇచ్చేసి
ఈ చిన్న చిన్న అది పదహారు నడిచి అంతే. ఇది ఎవరికి ఎవరికి
నాలుగో బొమ్మది.
ఓకే, నాలుగో బహుమతి. నాలుగో బహుమతి ఉయ్యాలవాడ వారు. మరి బహుమతి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు.
చెప్పేదేం లేదు, తొందరగా.
ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఐదో బహుమతి అందుకోవడానికి లక్ష్మంపల్లి వారు, ఒడుగూరు లక్ష్మంపల్లి వారు దయచేసి వేదికపైకి రావాలి.
హలో
రఘు గారు మీరే రావాలి సార్. ఐదో బహుమతి పదివేల రూపాయలు. బహుమతి దాతలు చిన్న బీచుపల్లి గారి కుమారుడు
ఆర్ఎన్ వెంకటేష్.
ఆర్ఎన్ వెంకటేష్ గారు. పెద్దలు ఎక్కడున్నా ముందుకు రావాలని కోరుకుంటున్నాం బీచుపల్లి గారిని.
ఎవరు సార్ మీరే తీసుకోవాలి?
నువ్వు తీసుకో, నువ్వు తీసుకొని మాకు ఇచ్చేసి నేను రాసుకుంటాను.
ఎవరిది ఎవరిది ఎవరిది? ఓకే ఓకే.
నువ్వు చేత పట్టుకో అంతే.
జహీరాబాద్ ఇంకా
అర్థమైతే వాళ్ళ పైసలు వాళ్ళ భూములు అయినా అర్థమవుతుంది అంతేగా.
ఎవరిది ఐదు ప్రైజ్?
మనం పైన ఏమైనా చెప్పినామా? ఈ ఇద్దరు పైసలు నాతో ఉన్నాయి. సరే రాయని ఏముంది, పక్కకు రాసుకున్నాం. ఈడైతే నాకు ఇంత చేతిలో ఉంటే రాసేస్తున్నారు.
పడతాయా?
పదివేలు
ఉన్నాయి సార్. అన్నా
ఐదో బహుమతి లక్ష్మంపల్లి వారు మరి పదివేల రూపాయలండి. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. బహుమతి దాతలు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బీచ్పల్లి గారు గౌరవనీయులు పెద్దలు, వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు సార్.
సార్కే ఇస్తున్నా సార్.
నువ్వు తీసుకున్నాక నీకు సంబంధం అమ్మా.
నేను ఫోన్ పే చేస్తాను.
వీడియో ఉంది సార్, సాక్ష్యం
మేము అసలు
జహీరాబాద్ అంటే అయిపోయింది.
మొత్తం అన్ని సార్.
మన మన కాడ దాదాపు జరగదు రఘు.
మాకేముంది, నీకే.
ఆరో బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎక్కడున్న వేదికపైకి రావాలి. మరి భజన కార్యక్రమంలో మరి ఎప్పుడు ముందుండి నడిపించేటువంటి గౌరవనీయులు పెద్దలు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆరో బహుమతి అందుకోవడానికి మారుతి భజన మండలి పరదేపురం వారు దయచేసి వేదికపైకి రావాలి.
ఇది రెండోసారి ఇప్పుడు.
అన్నా వీరాంజనేయులు అన్న.
అన్నకి.
అన్న తీసుకో.
ఆరో బహుమతి మారుతి భజన మండలి తొమ్మిది వేల పదహారు రూపాయలు. బహుమతి దాతలు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, గౌరవనీయులు పెద్దలు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆర్యన్ శ్రీనివాస్కి కె వీరాంజనేయులు సన్మానం, శాల్వా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏడో బహుమతి అందుకోవడానికి బుడ్డారెడ్డిపల్లె వారు దయచేసి వేదికపైకి రావాలండి.
బహుమతి దాత
ఏడో బహుమతి దాత లక్ష్మీకాంతారెడ్డి,
లక్ష్మీకాంతారెడ్డి.
పెద్దలు లక్ష్మీకాంతారెడ్డి దయచేసి వేదికపైకి రావాలి సార్.
పాత స్నేహం కదా బుడ్డిరెడ్డిపల్లి మనది.
ఏడో బహుమతి మరి పెద్దలు లక్ష్మీకాంతారెడ్డి గారి చేతుల మీదుగా బుడ్డారెడ్డిపల్లె వారికి అందిస్తున్నామండి. ఏడో బహుమతి, ఎనిమిదో బహుమతి రైన్పల్లె వారికి రెండు కలిసి రావడం జరిగింది. ఎనిమిది వేల రూపాయలండి ఏడో బహుమతి. మరి రెండు బృందాలు కలిసి రావడంతో మార్కులు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయండి. రైన్పల్లె వారికి ఏడు వేల ఐదు వందలు, బుడ్డారెడ్డిపల్లె వారికి కూడా ఏడు వేల ఐదు వందలు. ఓకే సార్, ధన్యవాదాలు.
సాబాద వెంకటేశ్వర రెడ్డి గారు శాల్వా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎనిమిదవ బహుమతి అందించడానికి నాగరాజు గారు, రైన్పల్లె వారు. రైన్పల్లె వారు రైన్పల్లె వారు లేరు కనుక బుడ్డారెడ్డిపల్లె వారు ఇంకా ఎవరైనా ఉంటే రండి, వేదిక మీదకి ఎక్కండి.
ఉండండి కొంచెం, ఉండండి కొంచెం,
బుడ్డారెడ్డిపల్లె వారు
తీసుకో ఎవరు
పర్వాలేదు, తీసుకో. ఇంకా
అన్నా
రైన్పల్లె వారి బహుమతి అందిది ఏడు వేల రూపాయలు. ఏడవ స్థానము, ఏడవ స్థానంలో ఎనిమిది వేలు ఉంది, కానీ ఏడు ఎనిమిది రెండు బృందాలు సరి సమాన మార్కులతో రావడం కాబట్టి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది.
అన్నా ఎక్కడ పోతావు?
ఓకేనండి, ధన్యవాదాలు.
శాల్వా సన్మానం అక్కడ చూడండి, అక్కడ Okay okay right okay. Next sir Venkateswara Reddy, P Venkateswara Reddy గారు. ప్రైజ్ అట్లా పెట్టుకో,
ఏడు ఎనిమిది అయిపోయింది కదా, తొమ్మిదోది.
ఎట్లా పెట్టుకో.
ధర్మవరం వారు తొమ్మిదో బహుమతి అందుకోవడానికి ధర్మవరం వారు రావాలండి. బహుమతి దాతలు పి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఎవరు చూస్తున్నారు?
మరి ధర్మవరం వారు ఎవరు లేరు, కళాకారులు ఎవరైనా కింద ఉంటే వేదికపైకి రావాలి సార్. నారాయణ గారు తొందర రావాలి.
ఆడ గిరి వాళ్ళని గిరి వాళ్ళని పిలిచిరాపు, గిరి వాళ్ళని ఎవరైనా ఒకరు రాపాను.
ధర్మవరం వారి బహుమతి తొమ్మిదో బహుమతి
ఏతనం చేస్తావా?
ఆరు వేల పదహారు రూపాయలు. మరి రెండు బృందాలు కలిసి రావడం జరిగింది కాబట్టి ఐదు వేల ఐదు వందల రూపాయలు వారికి అమౌంట్ వెళ్తాయండి. ఓకే సార్, ధన్యవాదాలు.
శాల్వా సన్మానం బింగిదొడ్డి ఆంజనేయులు గారు చేయవలసిందిగా కోరుచున్నాం.
ధర్మవరము పుల్లగుమ్మి ఫస్ట్
అన్నా
ఆరు వేలు ఐదు వందలు పక్క తీసి కవర్లో తీసుకుంటావా?
అవును,
ఓకే, నువ్వు ఎక్కి తీసుకో, అది అందులో పెట్టేసి వచ్చే అంతే.
ఆర్యన్ సరస్వతమ్మ కొడుకు లక్ష్మణ
మరి పుల్లగుమ్మి వారికి వచ్చినటువంటి బహుమతి అందుకోవడానికి
లైన్లోకి వస్తాయి.
వేదికపైకి రావాలండి. మరి ఎస్ఆర్ ఎస్ఆర్ నాయుడు గారి చేతుల మీదుగా ఎస్ఆర్ నాయుడు గారికి బహుమతి అందిస్తున్నాము. మరి SR Naidu YouTube channel
subscribe చేసుకోండి.
చక్కటి ఛానల్ అండి. చాలా ఐదు వందల రూపాయలు ఆయనకి ఇవ్వండి,
సన్మానం చేసాను,
ఐదు వందలు ఆయనకి ఇవ్వండి. నాయుడు గారు, నాయుడు గారు
సన్మానం
ఒక్క నిమిషం సార్. నాయుడు గారు,
చేసాను. ఆంజనేయుడు
తొమ్మిదవ బహుమతి పదవ బహుమతి సరిసమానం మార్కులు రావడంతో ఆరు వేలు ఐదు వేలు కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు పుల్లగుమ్మి పైసలు యూట్యూబ్ ఛానల్ ఎస్ఆర్ నాయుడు గారికి ఇవ్వడం జరిగిందండి.
చేస్తావా? గిరిని రమ్మను, గిరి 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 వాళ్ళని రమ్మను. నెంబర్ లేదు. రామ్ భూపాల్ రెడ్డి గారు
పదకొండవ బహుమతి అందుకోవడానికి తుమ్మిళ్ళ వారు వేదికపైకి రావాలి సార్. పదకొండవ బహుమతి దాత రాంభూపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు వేదికపైకి రావాలి.
రమన్ రమన్ ఎవరు రమను ఎవరు లేరా?
ఎవరు లేరు.
గిరి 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 వాళ్ళని
ఉండండి వస్తారు. ఈడ ఈడ
నేను అందుకోలే కదబ్బా. కళాకారులు ఎవరైనా ముందుకు రావాలి సార్.
తొమ్మిది పోయినారా?
తుమ్మిళ్ళ వారి పైసలు.
నువ్వు పక్కన తిరుగు.
నారాయణ గారు రాండి, పర్వాలేదు
కదా లోన్గా
చెప్తాం. ఒక్క నిమిషం అయిపోయాక డిక్లేర్ చేస్తా. ఇంకో ఇన్ని మెయింటైన్ చేస్తున్నా ఇక్కడ కష్టంగా ఉంది.
చెప్పండి. అమౌంట్ అంటే చెప్పు.
రాంభూపాల్ రెడ్డి గారు దాత అండి. పదకొండవ బహుమతి నాలుగు వేల రూపాయలు తుమ్మిళ్ళ వారికి రావడం జరిగింది. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము పదకొండవ బహుమతికి. ఓకేనండి సార్, thank you.
ఇట్లా తిరుగు అక్కడ మళ్ళీ.
నేను ఇప్పుడు అన్ని కింద పెట్టి రాసుకుంటాం మళ్ళా.
ఓకేనా?
ఓకేనా?
Okay okay. B Ramakrishna Reddy గారు.
పన్నెండవ బహుమతి అందుకోవడానికి
రాజు రాజుకి రాజు రాజు
గుడిదొడ్డి వారు, గుడుదొడ్డి ముందుకు రావాలి సార్ నారాయణ గారు. మూడు వేల పదహారు రూపాయలు గుడిదొడ్డి వారికి అండి పన్నెండవ బహుమతి.
శాలువా సన్మాన్
ఓ ఓకేనండి, ధన్యవాదాలు.
అన్న సపలు కూడా.
ఓకేనండి,
ఓకే రైట్. బందిం జయన్న గారు
నేను రాసుకున్నాను. పదమూడవ బహుమతి అందుకోవడానికి
ప్యాక్ చేసిండి.
డోన్ లక్ష్మీపల్లి వారు.
Two five two five
మరి వారు ఎవరు లేరు కనుక నారాయణ గారు అందుకొని మాకు ఇస్తే వాళ్ళకి ఫోన్ పే చేస్తామండి. ఆ పైసలు లోన్ పెట్టుకోండి సార్.
అవు పిలుద్దాం.
పదమూడవ బహుమతి రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు డోన్ లక్ష్మీపల్లి వారికి పోవడం జరిగింది. ఓకేనండి, ఒకసారి అమౌంట్ ఎంచనా
సన్ సన్మానదాత శివయ్య గారు బందిం జయన్న గారికి సన్మానదాత జరుగుతుంది.
అంటే దాన్ని
ఎస్ దామోదర్ రెడ్డి గారు
సాతర్ల పద్నాలుగో బహుమతి అండి.
ఎప్పుడు ఇస్తుంది?
ఏలే అన్నదాత చేస్తున్నా గజేంద్ర రెడ్డికి ఏలే.
పద్నాలుగో బహుమతి అందుకోవడానికి సాతర్ల వారు వేదికపైకి రావాలి.
అవరాజు
మరి వారు ఎవరు లేరు కనుక కళాకారుడు నారాయణ గారు అందుకోవాలని కోరుకుంటున్నాం.
లేదు చేయలే కదా,
ఏలే,
బహుమతి దాత పెద్దలు దామోదర్ రెడ్డి గారు ముందుకు రావాలని కోరుకుంటున్నాము.
అదే పిలుస్తాం మనం. అక్కడ అంది అందిలే
సన్మానం చేద్దాము, వాళ్ళు ఇచ్చినారు కదా.
గిరిని రమ్మను.
పద్నాలుగో బహుమతి సాతర్ల వారు అండి, రెండు వేల పదహారు రూపాయలు. ఓకేనండి, ధన్యవాదాలు.
కర్ణ కర్ణ ఉండు.
ఉత్తమ బహుమతులు అందుకోవడానికి
ఒకరి ఒకరి లేదు లేదు బాబు.
మన ట్రైనర్కి వేసాం, మన ట్రైనర్కి వేసాం.
ఆ? ఎవరికి ఎవరికి
ఎవరైతే నా గురువు ఉన్నాడు ఆయనకి.
వద్దు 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 వద్దులే. జి గజేంద్ర రెడ్డి గారు అన్నదాతగా కార్యక్రమాన్ని నిర్వహించి చాలా అద్భుతంగా
పెద్దలు గౌరవనీయులు అన్ని దానముల కన్నా మిన్న దానమైనటువంటి అన్నదాత దయచేసి ఎక్కడున్న వేదికపైకి రావాలని కోరుకుంటున్నామండి. చక్కటి మరి మరి దాత ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మరి పెళ్లి వంటల్లాగా మంచి స్వీట్తో పెట్టడం జరిగిందండి. ఏదో భజన అంటే అందరు ఇట్లా సాంబార్ పెడతారు, అట్లా అన్నం పెడతారు, అలా కాకుండా చక్కటి విందు విందు వంటకాలతో పెట్టడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఇలా వేళలా ఉండాలని కోరుకుంటున్నాము వారికి వారి కుటుంబ సభ్యులపై.
స్టేజ్ స్టేజ్ దాత
ఓకేనండి, స్టేజ్ దాత దయచేసి ముందుకు రావాలి.
ఉత్తమగా ఉత్తమంలో నిలబడి
ఉత్తమ గాయకుడు
యాడివే బాబు,
లక్ష్మంపల్లి జయరాం రెడ్డి గారు.
యాడివే
ఉత్తమ కోరస్ అందుకోవడానికి కొండాపురం వారు వేదికపైకి రావాలి. ఉత్తమ కోరస్,
కొండాపురం జీప్ ఎక్కినారు.
ఉత్తమ కోరస్, ఉత్తమ కోరస్ అండి కొండాపురం వారు. ఉత్తమ తబలిస్టు వీరేష్ గారు, పరదేపురం మల్లికార్జున భజన మండలికి సహకారం అందించినటువంటి తిమ్మాజిపల్లె వీరేష్ గారు ఉత్తమ తబలిస్టు.
ఎక్కడ
మరి వారి తరపున వారి భజన మండలి వాళ్ళు అందుకోవాలని కోరుకుంటున్నాం.
వేరే వాళ్ళ ధరించి పంపించినాడు.
ఉత్తమ తబలిస్టు ఒకటి ఏం సార్.
అంది కాదు.
ఉత్తమ హార్మోనిస్టు శంకరాపురం హార్మోనిస్టు శ్రీనివాస్ రెడ్డి గారు. మరి వారు లేరు కనుక వారి తరపున వారి లయ కళాకారుడైనా వచ్చినా ఇస్తామండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఉత్తమ హార్మోనిస్టు శంకరాపురం శ్రీనివాసరెడ్డి గారండి. మరి వారి బహుమతి అందుకోవడానికి వారి లయ కళాకారుడు రఘువీర్ గారు వస్తున్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. రఘువీర్ గారు ఒకప్పుడు రామాపురాన్ని ఒక వెలుగు వెలిగించినటువంటి వ్యక్తి, భజన మండలి పేరు ఎన్నో గ్రామాల్లో పేరు గాయించినటువంటి వ్యక్తి రామాపురానికి. ఐదు వందల రూపాయలండి. ఉత్తమ హార్మోనిస్టు, ఉత్తమ తబలిస్టు, ఉత్తమ కోరస్కి ఐదు ఐదు వందలు. ఉత్తమ గాయకుడు ఒడుగూరు
అతను నేను
జయరాం రెడ్డి గారు, లక్ష్మంపల్లి జయరాం రెడ్డి, ఒడుగూరు లక్ష్మంపల్లి జయరాం రెడ్డి గారండి.
వాళ్ళకి
మరి వారు లేరు కనుక
అన్నా ఆడబెట్టి మేము తీసుకొస్తాం, పిలుస్తాం.
ఓకేనండి, ధన్యవాదాలు.
ఉత్తమ గాయకుడు
ఉత్తమ గాయకుడి పైసలండి లక్ష్మంపల్లి జయరాం రెడ్డి గారు పాడినటువంటి పాటకు. ఓకేనండి, ధన్యవాదాలు. మరి ఇక అన్ని బహుమతులు స్టేజ్ దాత దయచేసి ముందుకు రావాలి. మరి వారికి కమిటీ వారితో సన్మాన కార్యక్రమం అండి.
పక్కన నిలబడు అట్లే ఇద్దరికి అట్లా అట్లా ఉండు, పక్కన ఉన్నారా ఇద్దరికి దగ్గరికి రా.
ఓకేనండి, ధన్యవాదాలు.
మీ జడ్జిలు ఎవరు వాళ్ళకి మంచిగా ఐదు వేల ఆరు వేల ఐదు చేసినారు.
తొమ్మిది వేల
ఊరికి మమ్మల్ని బతికినియండి పిల్లల్ని.
శాల్వలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు సంగాల రామరెడ్డి గారి కుమారులు ఎస్ ప్రదీప్ రెడ్డి గారు మరియు ఎస్ గిరిధర్ రెడ్డి గారు. సార్ అలాగే శాల్వ దాతకి మరియు ఆర్యన్ రాజు గారు సన్మానం చేస్తున్నారు. Okay right. ఈ యొక్క కార్యక్రమానికి మా కార్యక్రమానికి అద్భుతంగా సౌండ్ సిస్టమ్ని అందించినటువంటి ఆదిత్య గారికి శాలువ సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా
అదే యూట్యూబ్ ఛానల్ ద్వారా అంతే, ఏమొద్దు ఇంకా.
ఎస్ఆర్ నాయుడు గారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమొద్దు ఏమొద్దు.
మంచి మంచి దేవుడి పాటలు కానీ భజన సాంగ్స్ కానీ మంచిగా కొత్త కొత్త పాటల్ని ఉంటవి కాబట్టి.
యాభై అంతా గలీజ్గుంటాయి.
ఇక్కడ దేవాలయం దగ్గర నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి అభ్యర్థి ఆర్ఎన్ బీచ్పల్లి గారికి కమ్మలి శివయ్య గారు సన్మానం చేయడం జరుగుతుంది.
ప్రజలకు, పెద్దలకు, రైతులకు, అన్నలకు, తమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి శివకేశవ స్వామి భజన మండలి, అలాగే బీరలింగేశ్వర స్వామి భజన మండలి రామపురం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయాలని రామపురం గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.